హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. సడన్ గానండి మా చెల్లి ఉన్న పడంగా రాక్క అన్నదండి. అనుకోకుండా ఫోన్ చేసింది ఈ రోజు పొద్దున్న. ఈ రోజు అంటే బుధవారం కదండి. ఈ రోజు పొద్దున్నే వెళ్ళానండి. ఎన్నింటికంటే గబగబా పని తెలుసుకుని దేవుడు దండం పెట్టుకుని వెళ్ళేలోడికి, మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వెళ్ళేలోడికి నేను వెళ్ళేలోడికి అన్నీ అయిపోయినాయండి అక్కడ.
ఏమైనానండి స్వామి అనుగ్రహం, శివయ్య అనుగ్రహం. శివయ్యని ఒకటే కోరుకుంటానండి. అక్కడ ఇల్లు కూలగొట్టాలన్నా నీదే అనుగ్రహం, కట్టాలన్నా నీదే అనుగ్రహం, అమ్మేయాలన్నా మీదే అనుగ్రహం. మీరు ఎలా చెప్తే అలాగే స్వామి అనుకున్నానండి. మా చెల్లి రూపాయి ఖర్చు లేకుండా ఇల్లు కూలగొట్టేసింది. సడన్గా రమ్మంటే ఏంటా అనుకున్నానండి. కాకపోతే అమ్మ కట్టిన ఇల్లు కదా, కొద్ది బాధ అనిపించింది. నాన్న కట్టిన ఇల్లు కదా. నాన్న ఎలా కట్టారంటే అమ్మకిచ్చిన కట్నంతో 50 సంవత్సరాల వెనక్కి వెళ్తే అమ్మమ్మ గారు చాలా ఉన్నతమైన ఫ్యామిలీ అండి. అలాగే అమ్మమ్మ ఇంటికాడ నుంచి అన్నీ వచ్చి మా అమ్మకి రెండెడ్ల బండి మీద పంపించేవారు. అలాగే మా చెల్లండి ఆ చెట్టు కూడా కొట్టేస్తానన్నది. నేను కొట్టొద్దని ఆఫ్ చేస్తున్నానండి, కొట్టొద్దని అన్నాను.
ఈ చెట్టు కూడా కొట్టించా. ఎందుకని కొబ్బరి చెట్టు కొట్టుకోవడం, కొబ్బరి బొండాలు అయితే కోసిస్తుందండి నాకు. ఈ చెట్టు కూడా కొట్టించేస్తాను అక్క అంది. కాదు వద్దు, కొబ్బరి చెట్టు కావాలంటే దొరకదు, ఈ చెట్టు ఒకటే ఉంచు అనేసి అన్నానండి. మరి ఏం చేస్తుందో తెలీదు. నేనైతే కొద్ది టైం అయిపోయిందనేసి ఇంటికి వచ్చేస్తున్నాను. కాకపోతే అమ్మకి అప్పుడు రోజులో 55 సంవత్సరాల క్రితం మా నాన్నకి అరెకరం భూమి ఇస్తే అరెకరం భూమి పంట భూమి ఇచ్చారండి. మంచి భూమి ఇచ్చారు. ఆ కట్నం డబ్బులు ఎట్టి నా పెళ్లి చేసి మా వారికి 20,000 కట్నం ఇచ్చి నా పెళ్లి చేసి ఇల్లు కట్టాడండి. ఇదిగోండి అమ్మగారి ఇంటికాడ నుంచి లాస్ట్ తెచ్చుకోవడం మామిడికాయలు, అలాగే కొబ్బరి బొండం, కొద్ది మట్టి కూడా తెచ్చుకున్నానండి కుండీలో. నేను వీడియో పూర్తిగా.